నియోజకవర్గంలో దాదాపు ఎన్ని కోట్లు తెచ్చినా అన్ని కోట్లు తెచ్చినా అంటున్నాం. నాబార్డు గ్రాంట్ అనేది మీకు అందరికీ తెలుసు, మీరు పత్రికా విలేకరులు జనరల్గా ప్రతి కాన్స్టిట్యున్సీకి యథావిధిగా నేనున్నా నువ్వున్నా ఎవరు లేకున్నా నాబార్డు గ్రాంట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. ఆర్ఎండ్బికి కొంచెం గ్రాంట్ వస్తుంటుంది, అదేవిధంగా పంచాయతీరాజ్కి వస్తుంటుంది. ఇవన్నీ నువ్వు స్పెసిఫిక్గా ఏం చేసినావు, నీ మార్క్ నీ మార్క్ ఏమి, నీ మార్క్గా ఓ నేను పలానా ప్రాజెక్ట్ తీసుకొచ్చిన ఎప్పుడు లేనిది సీసీ రోడ్డు, డ్రైనేజ్లు, పిఆర్లు వచ్చేవి ఇవన్నీ యథావిధిగా వస్తుంటాయి. మనం ప్రపోజల్స్ మేము ఇచ్చిన ప్రపోజల్ కాకుండా నువ్వు అనధికారిక ఎమ్మెల్యే కాబట్టి నీ ప్రపోజల్ తీసుకొని పెట్టిండొచ్చు అధికారులు. ఎందుకంటే మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయడము వాళ్ళు సతాయడమో జరుగుతుంది కాబట్టి మా ప్రజలు మా వైపు తీర్పు ఇచ్చినా కూడా అధికారులు నువ్వు అధికారంలోకి వచ్చినావు కాబట్టి, నీ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి నువ్వు చెప్పిన మాట చెల్లుబాటు అవుతుండొచ్చు. అంతేగాని నువ్వు తెచ్చిన వల్ల మమ్మల్ని కూడా అడిగినారు అధికారులు వచ్చన్నా ఏం రోడ్స్ పెట్టాలో, ఏం ఎన్ఆర్జీఎస్లో కూడా పెట్టడం జరిగింది. మాకు వచ్చిన గ్రాంట్ ఎంపీపీలు మా వంత తీర్మానం ఇచ్చిన తర్వాతనే పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రతి ప్రతి మండలంలో కూడా మా ఎంపీపీలు ఉన్నారు, మా జెడ్పీటీసీలు ఉన్నారు. వాళ్ళందరినీ అడిగి అధికారులు తీర్మానం మమ్మల్ని అడిగి ఏ తీర్మానం పెట్టాలని అడిగి కొన్ని మీరు తీసుకోండి, ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు, ఖచ్చితంగా మాకు ప్రెజర్స్ ఉన్నాయని చెప్పడం వల్ల సరే మేము ఒక కొన్ని వర్క్స్ మేము తీసుకుని వర్క్స్ వాళ్ళు తీసుకోవడం వల్ల అభివృద్ధి చేయడం జరిగే జనరల్గా సర్వసాధారణంగా జరిగే పద్ధతి అది. నువ్వు అధికారం ఉన్నా కూడా నేను లెటర్ ఏదో అడిగిండొచ్చు, అంతేగాని మొత్తం నేనే చేసినాను ఛాలెంజ్ అంటే సరే ఛాలెంజ్కి అయితే మేము సిద్ధంగానే ఉన్నాం. డేటు, టైము, ప్లేస్ మీరే ఖచ్చితంగా చెప్తే, ఎందుకంటే మేము చెప్తాం రేపే రమ్మంటే కూడా వస్తాం, కానీ మళ్ళీ మీ పోలీస్ అధికారులు వచ్చి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడం ఇట్లాంటివి జరుగుతుంటాయి కాబట్టి అవన్నీ ఏమొద్దు, వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టవద్దు. వన్ టు వన్నా, లేదు మీరు ఒక ఇద్దరు మేము ఒక ఇద్దరా, లేదు మీ మండల నాయకులు నలుగురు మా మండల నాయకులు నలుగురా, మీరు ఎట్లా చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం. ఆ రోజు వస్తే ఆధారాలతో సహా మేము ఏం చేసినాము అనేది కూడా నిరూపిస్తాం. ఇది కాకుండా తెలుగుదేశం పార్టీ భిక్ష పెట్టి తెలుగుదేశం పార్టీ ఒకసారి సీట్ ఇచ్చింది. ఆ రోజు బాలనాగిరెడ్డి గారు ఉన్నారు కాబట్టే తెలుగుదేశం పార్టీగా ఆ రోజు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. బాలనాగిరెడ్డి కాకుండా ఇంకో క్యాండిడేట్ ఉంటే కూడా ఖచ్చితంగా రామయ్య గారు ఆ రోజు ఎమ్మెల్యే క్యాండిడేట్. ఏమి సరే తెలుగుదేశం పార్టీ మాకే భిక్ష మళ్ళీ మీకు కూడా పెట్టింది కదా, మూడు సార్లు భిక్ష పెట్టింది, మరి మీరెందుకు గెలవలేకపోయినారు? రాష్ట్రమంతా గాలి వీచింది అయ్యా, రాష్ట్రమంతా సునామీ, తెలుగుదేశం సునామీలో కూడా నువ్వు నిలబడినావంటే మరి నీ మీద ప్రజలకు ఎంత అభిమానం ఉందో ఎంత ఆదరణ ఉందో మీరు గుర్తుపెట్టుకోవాలా. రాష్ట్రం అంతా కూడా ఓ వైపు నుంచి అట్లే సునామీ కొట్టుకొచ్చి కొట్టుకొస్తే కూడా ఆ గాలిలో మేము నిలబడినామంటే ఈరోజు మా వెనకున్న ఈ నాయకులు, కార్యకర్తలు, ఇంకా రాని వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా వాళ్ళ కష్టం దీని వెనక ఉందనే విషయాన్ని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. మేమేం కాదు, ఎంత పెద్ద పెద్ద మేధావులే పోయినారు, కానీ మా కార్యకర్తలు ప్రతి ఒక్క కార్యకర్తకు ఎమ్మెల్యేగా రేపు గెలిస్తే నేనే ఎమ్మెల్యే, మేమే ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే ఓడిపోకూడదు, ఇక్కడ శాంతి భద్రతలు క్షీణిస్తాయి, గ్రామాల్లో ప్రతి గ్రామాల్లో కూడా రెచ్చగొట్టే విధి విధానాలు ముందుకు వస్తాయనే ఆలోచనతో ప్రతి ఒక్క కార్యకర్త, మండల నాయకులు కావచ్చు, గ్రామ నాయకులు కావచ్చు, ఇంకా కింద ఉన్న కింద స్థాయి నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ భుజానికి వేసుకొని బాలనాగిరెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ఇలా ఒకసారి కాదు, దాదాపు నాలుగు సార్లు కూడా కార్యకర్తలు, ప్రజలు, నాయకులు వీళ్ళందరి సహకారంతోనే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి యాంటీవేవ్ అన్నిట, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఎన్ని ప్రతికూలం ఉన్నా అనుకూలం ఉన్నా మా కార్యకర్తలు, నాయకులు మా వెంట ఉన్నంత వరకు ఇంకా పదిసార్లు కానీ ఎమ్మెల్యేగా మేము గెలుస్తూనే ఉంటామనే విషయాన్ని మీడియాలో తెలియజేస్తాం. ఎందుకంటే మేము ప్రజల్లో ఉంటాం, నిత్యం ప్రజల్లోనే ఉంటాం. కమిషన్లు లేవు మా కాడ, కమిషన్ తీసుకునే ఆలోచన లేదు, అలవాటు లేదు. ఎవరు వచ్చినా మా చేతి నుంచి అంతో ఎంతో మా కార్యకర్త ఇబ్బంది పడినా లేదా ప్రజలు ఏదైనా ఇబ్బంది పడినా మా వంతు సాయంగా, మొత్తం మేము చేస్తామని చెప్పాం కానీ మా వంతు సాయంగా మా గడప దొక్కిన వారికి సాయం చేస్తూ ఉంటాం. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉంటాం కాబట్టి మేము ఉంటాము, మా నాయకులు ఉంటారు, మండలంలో మండలంలో ఉన్న నాయకులు ఉంటారు, గ్రామాల్లో ఉన్న వీళ్ళందరూ కూడా ఆ గ్రామంలో ఏదైనా సమస్య వచ్చిందంటే ముందుండి నిలబడి చేస్తున్నారు కాబట్టి ఈరోజు గ్రామాల్లో వాళ్ళకి పట్టం కడుతున్నారు, మండలాల స్థాయిలో మండల నాయకులు పట్టం కడుతున్నారు, నియోజకవర్గ స్థాయిలో మాకు ప్రజలు మా వెంట ఉన్నారు. మీరు గుర్తుంచుకోండి, మీరు ఏదైనా మీకు దేవుడు అవకాశం ఇచ్చారంటున్నారు అన అనధికారిక ఎమ్మెల్యేగా, మీరు ఏదైనా అభివృద్ధి చేస్తే రేపు రాబోయే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉంది కదా, ప్రజలు నిర్ణయిస్తారు. ఈరోజు నేను నేను తొటలు కొట్టడం, నువ్వు తొటలు కొట్టడం, నేను మీసాలు చూడడం, నువ్వు మీసాలు చూడడం అనేది వేస్ట్. ఈరోజు మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది మ్యాండేట్ ఇస్తారు కదా, అదే ప్రజలు అందరూ ఇప్పుడు మీడియా మిత్రులు ఉంటారు, ప్రజలు ఉంటారు, అందరూ ఉంటారు, అది గమనిస్తారు ఎవరికి ప్రజలు పట్టం కడతారు అనేది. నువ్వు ఛాలెంజ్ చూస్తాను, రెండు వందల ఎకరాలు ఉన్నాయి, రెండు వందల కబ్జాలు చూపించు, రెండు రెండు ఎకరాలు అది కూడా పొరపాటున ఆ పేరు అది రోజు ఏదో తెలియడం జరిగింది. ఒకవేళ దాన్ని కూడా అది తప్పైతే వాళ్ళకి మళ్ళీ కూడా మళ్ళీ మురళీరెడ్డితో మాట్లాడి వాళ్ళ పొలం కూడా వాళ్ళకి ఇప్పిస్తాం, మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఒకవేళ మురళీరెడ్డి గారు చేసుకుంటే తప్పైతే ఖచ్చితంగా ఆ రెండు ఎకరాలు ఎవరిదైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మేము ఇప్పిస్తాం. అది కోర్టు నిర్ణయిస్తే ఖచ్చితంగా చేస్తాం, లేదు ప్రజా అక్కడున్న రెవెన్యూ అధికారులు నిర్ణయించినా కూడా ఇచ్చేస్తాం, దానికేం బాధ లేదు. మళ్ళీ రెండు వందల ఎకరాలు అందరు దొంగలు ఎవరో దొరలు బయటపడుతున్నారు కదా, మీరు ఖచ్చితంగా నిరూపిస్తే మాకు కూడా సంతోషమే. మా ఆయనకు మేమేమో మేమే దొంగలా, లేకపోతే మా ఆయనకు ఎవరైనా దొంగలు ఉన్నారా, ఇంకా ఎవరైనా దొంగలు ఉన్నారా, అన్ని కూడా మా కుటుంబంలో కూడా దొంగలు ఉన్నారో తెలుసుకుంటాం, తప్పేముంది. మీరు ఒకసారి దాన్ని దయచేసి మీ అధికారం అంతా ఉంది కాబట్టి మీ అధికారం అంతా వినియోగించి ఖచ్చితంగా ఎవరు దొరలో దొంగలు నిరూపించాలనుకుంటుందిగా మీ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం. ఇదే విధంగా మీరు ఇచ్చిన సవాల్కైతే మేము రెడీ. మీరందరూ కూడా ఎప్పుడు చెప్పినా ఎక్కడికి చెప్పినా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని ఈ మీడియా ద్వారా మా కార్యకర్తలందరి సమక్షంలో, మా నాయకులందరి సమక్షంలో వాళ్ళకి మేము సవాల్ స్వీకరిస్తున్నామని తెలియజేస్తున్నాం. సెలవు.